మీరు చెప్పినటువంటి ఆరు గ్యారంటీలు మాట్లాడుకుంటే కనుక, లేకపోతే మేనిఫెస్టో విషయంలో మాట్లాడుకుంటే కనుక, మీరు చెప్పిన అంశాలు ఏవి పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలకు అందజేస్తారు అని అన్నది చూద్దాం ఒకసారి. మీరు రాజీవ్ యువ వికాస్ పథకం తీసుకొచ్చారు, గొప్ప పథకం అది, చేతులెత్తి మొక్కాల్సిన పథకం, దానికి కాదని నీకు లేదు. కానీ ఇలా దళిత బంధు ఇస్తారా అయ్యరా? దళిత బంధు ఇస్తారా అయ్యరా? బీసీ బంధు ఇస్తారా అయ్యరా? గిరిజన బంధు ఇస్తారా అయ్యరా? ఇటువంటి పథకాలకు నాంది పలుకుతారా పలకరా? దానికి సమాధానం కూడా చెప్పండి, దానికి సమాధానం కూడా చెప్పుండి. మీరు చెప్పగలుగుతారా? అదొకట. రెండు వేల రూపాయల నుంచి మేము నాలుగు వేల రూపాయలు చేస్తాం పెన్షన్లు అని చెప్పేసి చెప్పిండ్రు. ఎంతమందికి ఇచ్చారు నాలుగు వేల రూపాయల పెన్షన్లు అన్నది? ఈ వృద్ధులకు, లేకపోతే వితంతువులకు, లేకపోతే ఈ వికలాంగులకు మీరు సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఇవాళ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఎస్, మీరు చెప్పిర్రు, అధికారంలో వచ్చిన వంద రోజుల్లో మేము పూర్తి చేస్తామని చెప్పారు. డిసెంబర్ తొమ్మిది అన్నారు, ఇంకోటి అన్నారు, ఇంకోటి అన్నారు, ఇంకోటి అన్నారు. ఇలా చూసుకుంటే దాదాపు పదిహేను నెలలు దాట వస్తూ ఉంది. ఇంకెప్పుడు చేస్తారు మీరు ఈ పథకాలను? ఎప్పుడు ఇంప్లిమెంటేషన్ చేస్తారు? పథకాలను ఆశ చూపి అలా అధికారంలోకి వచ్చి వాటి గద్దె మీద కూర్చొని మీరు కమిషన్లలోనే మునిగి తేలుతా ఉన్నారు తప్పించి అలా తెలంగాణ ప్రజల కష్టాలను పట్టించుకునే నాదుడే లేకుండా పోయిండు తెలంగాణ రాష్ట్రంలో. ఉంచుతా ఉన్నారు. ఈ పార్టీ నాయకుడు ఆ పార్టీ నాయకుడు అని కాకుండా ఎవరైతే అన్యాయం చేస్తారో, ఎవరైతే మాటలు చెప్పి అలా మోసగించారో వాళ్ళను ఉంచుతా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. ఎస్, ఇది అబద్ధం అయితే ఎవరు వస్తారో రండి, వాళ్ళని తీసుకొని పోయి నేను కూడా వస్తా, కేఆర్టీవీ మైక్ తీసుకొని వస్తా, విందాం ఒకసారి వాళ్ళ మాటలు విందాం ఒకసారి. చాలా ఇబ్బందికర పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి. ఖచ్చితంగా ఇది గమనించాల్సినటువంటి అంశము. మీరు మాట్లాడవలసింది ఏంది? ఏం చేశారు మీరు? అసెంబ్లీలు పదకొండు రోజుల ఎన్నో గంటలు పెట్టుకున్నారు కదా, ఏం చేశారు? ఏం జరిగింది? తెలంగాణ రాష్ట్ర ప్రజలకు జరిగినటువంటి లాభదాయకమైనటువంటి అంశం ఏంటిది అని అన్నది నేను అడుగుతున్నాను. చెప్పండి. మీరు కేటాయించినటువంటి నిధులన్నీ కూడా సక్రమంగా ఆయా శాఖలకు పోతాయి, లేకపోతే ఆయా అభివృద్ధి పనులు జరుగుతాయి అని చెప్పేసి మీరు భావిస్తుర్రా? మరి ఇన్ని సంవత్సరాల నుంచి, ఇన్నేళ్ల నుంచి పెడుతున్నటువంటి ఏవైతే గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా సమా గత ప్రభుత్వం కేటాయించినటువంటి బడ్జెట్లలో కూడా ఏ ఏ శాఖకి ఎంతైతే కేటాయించారో అంతంత నిజంగా నిష్పక్షపాతంగా పారదర్శకతతోటి ఆయా ఆయా ప్రజలకు అందజేసేటట్టు మీరు చేసిర్రా? ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చేస్తుందా? ఏం చేసిర్రు అని నా ప్రశ్న. నిజంగా తెలంగాణ రాష్ట్రంలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, మీరు చెప్పినటువంటి హామీలు కావచ్చు, మీరు బలపరిచి బల్లగుద్ది చెప్పినటువంటి మీరు మే మీరు కమిటీలు వేసుకొని కూర్చొని చర్చించి రాసి గీసి ఇచ్చినటువంటి ఆ ఆరు గ్యారెంటీలు కావచ్చు, ఇలా అటకెక్కినాయి అని అంటే దాంట్లో ఆశ్చర్యమే లేదు అని అనిపిస్తూ ఉంది. ఆశ్చర్యమే లేదని అనిపిస్తూ ఉంది. ఎస్, తెలంగాణ ప్రజలకు కావాల్సింది ఏంది? ఆత్మగౌరవం కావాలి. ఇన్ని రోజుల నుంచి మీరు ఇప్పటి వరకు కూడా మీరు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోకుండా వారిని ఒక తెలంగాణ ప్రజలందరినీ కూడా ఇలా ఏదో రకంగా మీరు చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి ఇది తప్పులో కాలేసినట్టే. మీరు తప్పకుండా ఈ తప్పును సరిదిద్దుకొని వాళ్ళకి ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల విషయంలో స్కూటీలు కావచ్చు స్కూటీలు కావచ్చు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు కావచ్చు, లేకపోతే తులం బంగారం కావచ్చు, లేకపోతే నాలుగు వేల రూపాయల పెన్షన్లు కావచ్చు. చాలామంది మిత్రులు ఇది కింద కామెంట్లు పెడతా ఉన్నారు, అన్న పెన్షన్ల గురించి మాట్లాడన్నా అని చెప్పేసి. ఎస్, పెన్షన్ల గురించి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నాం. పెన్షన్లు ఖచ్చితంగా మీరు ఇవ్వవలసిందే కదా ప్రభుత్వం. ఇప్పుడు వీళ్ళ హామీలు ఇచ్చేటి అని వట్టియే. నేను అసలు హామీల కథ చెప్తా వినండి మీరు. ఏ ప్రభుత్వమైనా, కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా కనీస బాధ్యత ఉండవలసిందే. ఎవరి మీద? ప్రజల మీద. ప్రజల మీద ఎందుకు ఉండాలి క్రాంతి? ప్రజల మీద ఎందుకు ఉండాలి? ఆ హామీలు ఇచ్చుడేంది అని అంటే, ఖచ్చితంగా ఒక పౌరుడు బతకాలంటే కావలసినటువంటి ఏవైతే మౌలిక వసతులు ఉంటాయో ఖచ్చితంగా సమకూర్చవలసినటువంటి బాధ్యత అది రాష్ట్ర ప్రభుత్వానికి. రవాణా సౌకర్యం కావచ్చు, ఇటువంటి పెన్షన్లు కావచ్చు, లేకపోతే కూడు లేని వాళ్ళకి తిననోళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి రేషన్ విషయంలో కావచ్చు, లేకపోతే విద్యాపరమైనటువంటి అంశాలలో కావచ్చు, వైద్యపరమైనటువంటి అంశాలు కావచ్చు. నేను చెప్తున్న సుమా, ఈ ఐదు అంశాలలో ప్రభుత్వము వాళ్ళు హామీలలో పెట్టుకున్నా పెట్టుకోకపోయినా, మేనిఫెస్టోలో పెట్టినా పెట్టకపోయినా, ఆరు గ్యారెంటీలు లెక్కిచ్చినా ఇవ్వకపోయినా కూడా ఇవి చేయవలసిందే. ఇవి ఇది వాళ్ళ బాధ్యత. ఒక కన్న కొడుకుకు కన్న తండ్రి ఏ విధంగా బాధ్యతతో చదివిపియాలనో, లేకపోతే ఏ విధంగా బాధ్యతతో బట్టలు కొనియాలనో, ఏ విధంగా బాధ్యతతోటి వాళ్ళ ఖర్చులకు డబ్బులు ఇవ్వాలనో, ఏ విధంగా ఆ కన్న కొడుకు ఆ కన్న తండ్రి ఏ విధంగా కంటికి రెప్పలా కాపాడుకోవాలనో ఆ బాధ్యత పూర్తి పూర్తి స్థాయిలో రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉంటుంది, రాష్ట్ర మంత్రుల మీద ఉంటుంది, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీద ఉంటుంది. అందుకు మీరు చట్టసభలో కూర్చుంది, అందుకు మీరు ఇలా చట్టాలు చేసే అవకాశం మీకు తెలంగాణ ప్రజలు కల్పించింది. Telangana not only Telangana, even Andhra Pradesh కావచ్చు, యావత్ భారతదేశం కావచ్చు. ఏం జరుగుతూ ఉంది? ఫ్రస్ట్రేషన్ తోటి వస్తూ ఉన్నాయి ఈ మాటలన్నీ కూడా.